అండి, welcome to Vsstudio. ఈరోజు నా దగ్గర ఉన్న ఇత్తడి సామాన్ కలెక్షన్ చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి ఎన్ని వెరైటీస్ దీపాలు కొనుక్కున్నానో చూడండి, నచ్చినవన్నీ కొనుక్కున్నాను. ఇవి కుబేర దీపాలంట, ఈ ఒక సెట్ తీసుకున్నాను కుబేర దీపాలు. ఇవి వచ్చేసి వెంకటేశ్వర స్వామి నామాలు. సరే, టూ సెట్స్, ఒకటి తీసేస్తే ఇంకొకటి అని చెప్పి టూ టూ సెట్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి తులసమ్మ దగ్గరికి తీసుకున్నాను, తులసమ్మ దగ్గర ఇవి పెడతాను. ఇవి వచ్చేసి కార్తీక మాసంలో ఆకాశ దీపం పెడతాం కదా మనం, ఉట్టి కార్తీక మాసంలోనే పెట్టాలని చెప్పారు మా పంతులు గారు, అందుకని వాటి కోసం రెండు సెట్స్. ఇవి పాతవి, పాత సెట్స్. ఇవి వచ్చేసి ప్రత్యేకంగా మన వెంకటేశ్వర స్వామికి పెడతాను అనమాట. ఈ రెండు దీపాలు సేమ్ ఇవి పెద్ద ప్రమిద కొనుక్కొని ఇట్లా ఒక చిన్న గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నె దీనికి ఫెవిక్విక్ పెట్టి అతికిచ్చా. బాగుంది కదా లోలు, ఫెవిక్విక్ పెట్టి అతికిచ్చా అంటే కింద ప్లేట్ పెట్టుకోవాలి కదా, అందుకని పెట్టి అతికిచ్చా అనమాట. ఇంకొకటి కూడా ఉంది సేమ్, రెండు ఉంటాయి ఏదైనా దానికి కూడా ఇగో ఇలా వచ్చింది. ఇలా కొనుక్కున్నాను. ఇలా కొనుక్కున్న దానికి ఇంకా చిన్న గిన్నె ఒకటి తీసుకొని ఈ ఈ గిన్నె అనమాట. ఈ గిన్నె తీసుకొని ఇట్లా ఇట్లా ఫెవిక్విక్తో అతికిచ్చేసాను. అతికిస్తే ఇట్లా పెద్ద హైట్ వస్తుంది కదా కొంచెం, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అని చెప్పి తీసుకున్నాను. ఇవి రెండు మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మా ఆడబిడ్డ ఒకటి, మా మరదలు ఒకటి గిఫ్ట్ ఇచ్చారు. ఇది ఫస్ట్ ఫస్ట్ అష్టలక్ష్మి దీపం అని చెప్పేసి తీసుకున్నాను. చూసారా, అష్టలక్ష్ములు ఉంటారు, మధ్యలో వినాయకుడు ఉంటాడు, అష్టలక్ష్ములు ఉంటారు. ఏమన్నా పూజలు చేసుకున్నప్పుడు అని వైభవలక్ష్మి పూజ అప్పుడు ఇవి తిరుపతి వెళ్ళి కొను తిరుపతి వెళ్ళి వస్తూ కొనుక్కున్నాను. ఇంకా మళ్ళీ సారి వైభవలక్ష్మి చేసుకున్నప్పుడు మళ్ళీ ఇంట్లో కొనుక్కున్నాను. ఇంకా పైన ఉన్నాయి తీయలేదు, వీటి వరకే. ఎంత ఉంటాయి, ఇంత ఎత్తు ఉంటాయి, బాగుంటుంది. ఇవి నా దీపాలు, ఈ మొత్తం దీపాలు. ఇవి కాకుండా ఇంకా రెండు సెట్లు పైన ఉన్నాయి దీపాలు. ఇవన్నీ తూడ్చి ప్యాకింగ్ చేద్దామని పెట్టుకున్నాను అనమాట.
కడిగేసి ఇట్లా జిప్లాక్ కవర్లో పెట్టేసుకుంటే కలర్ మారిపోకుండా ఉంటాయి మనం పూజ చేస్తున్నప్పుడు. అందుకని ఇవి వచ్చేసి ఫ్లవర్ వాజ్లు. ఇది ఒక మొ ఇదొకటి అంటే తామర పువ్వులు ఉంటాయి కదండి, అవి పెట్టుకుంటాను అనమాట. తామర పూలు వీటిల్లో వారానికి ఒక వెరైటీ పెడతాను. ఈ అగరబత్తులు పెట్టేస్తారు మా వారు అప్పుడప్పుడు తామర పూలు పెట్టుకోవడానికి. ఇవన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క టీ పెడతాను, అంటే ఒక్కొక్క వారం, రోజు కాదు ఒక్కొక్క వారం ఒక్కొక్కటి పెడతాను. ఇవన్నీ ఒక కవర్లో వేసేసుకుంటా. ఏం లేదు, ఇలా పెట్టుకుంటే వెతుక్కోకుండా. అన్ని చూసారా, ఇందాక చూపించా కదా వెంకటేశ్వర స్వామి దీపాలు, ఆ దీపాల్లో మధ్యలో ఇట్లా పెట్టుకునేవి అన్నమాట. రాగి చెంబులు చూసారా ఎన్ని ఉన్నాయి. ఇదేమో కలసంకి పెడతాను అమ్మవారికి, ఇదేమో మామూలుగా ఆచమనానికని అట్లా, ఇవేమో పువ్వేసి దేవుళ్ళ దగ్గర పెట్టుకుంటాను అన్నమాట. తులసమ్మ దగ్గర వెంకటేశ్వర స్వామికి, అంటే మందిరంలోనే వెంకటేశ్వర స్వామికి విగ్రహం సపరేట్గా పెడతాను. మళ్ళీ ఇంట్లో దేవుళ్ళకి ఇట్లా మూడు ఉంటాయి. ఇంకొక మూడు కొనుక్కోవాలి, ఒకటి తీస్తే ఇంకొకటి ఎప్పుడు ఉంటుంది కానీ కొనుక్కోవాలి. ఇవి మాత్రం రెండు ఉన్నాయి, ఒకటి అమ్మవారి దేవుడి దగ్గర ఉంది, ఇంకొకటి ఇది. ఏంటి చెప్ తెలుసా, ఇప్పుడు అందరు అంటున్నారు కదా కుంచ కుంచ బియ్యం పోసి పెట్టుకుంటున్నారు. రాగివి ఇవి బాగున్నాయని కొనుక్కున్న ప్రమిదలు వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెట్టుకుందామని వీటిల్లో. ఇది చూడండి బాగుందా? ఇలాంటివి ఎప్పుడు కొనుక్కోలేదు, ఎందుకు తెలుసా, ఎంత క్లీనింగ్ చేయాలని ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పి. రీసెంట్గా మా ఫ్రెండ్ గృహప్రవేశం చేసుకొని రిటర్న్ గిఫ్ట్ కింద ఇవే ఇచ్చారు. బాగుంది కదా, చాలా నాకు కూడా బాగా నచ్చింది. వైభవలక్ష్మి పూజకి బాగా యూజ్ అవుతుంది. నేను ఇంకా ఇలాంటి గిన్నెలు, ఈ గిన్నెలు చూసారా, ఇలాంటి గిన్నెలు ఇంకా లోపల చాలా ఉన్నాయి, మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఎన్ని గిన్నెలో చూడండి, ఎన్ని కొంటానంటే ఇంకా దేవుడి దగ్గర కూడా ఉన్నాయి గిన్నెలు. పిచ్చి ఇత్తడి గిన్నెలు అంటే పిచ్చి. ఇది గిఫ్ట్, మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారు. ఇన్ని గిన్నెలు ఉన్నాయి. ఈయన చూడండి, తడి మూడు మూడు ఉండే నా దగ్గర. ఒకటి మా తోడుకోడలికి, ఒకటి మా చెల్లెలకి ఇచ్చాను, ఒకటి ఉంచుకున్నాను.
ఈయనకి కృష్ణాష్టమి రోజు పూజ చేస్తాం, ఫ్రాకు అన్నీ కట్టేసి. ఇది వచ్చేసి ఏకహారతి. ఇప్పుడు అందరూ ఒత్తి వెలిగించి దీపారాధన వెలిగి అందులో వెలిగించండి అని చెప్తున్నారు కదా, అందుకని ఇది కొనుక్కున్నాను. డిజైన్ నచ్చింది బాగా. గంట వెండివి రెండు ఉన్నాయి, ఇదొకటి. ఇక హారతి ఇచ్చేవి చిన్నది ఉండే ఫస్ట్, మా పంతులు గారు చేయగలుగుతుందమ్మా అన్నారని పెద్దవి తీసుకున్నారు రెండు. మళ్ళీ ఒకటి తీస్తే ఇంకొకటి ఉండాలి కదా. ఇది ఆచమ్మనాంకి, ఏ పూజ చేసినా ఇదే ఆచమ్మ. గిన్నెలన్నీ ఒక దాంట్లో వేసేస్తా, గిన్నెలు, ప్లేట్స్. నా దగ్గర ప్లేట్స్ కూడా సూపర్ సూపర్ ప్లేట్స్, నాకే నచ్చేస్తాయి, వెరైటీ ప్లేట్స్. ఇవి చిన్న దీపాలకి, దీపాలు కొంటే ప్లేట్లు కొనేస్తాను. చూసారా ఎన్ని ప్లేట్స్, ఈ మోడల్ ప్లేట్లు అన్నీ రెండు ఉంటాయి, ఇవి రెండు ఉంటాయి. ఇదిగోండి ఇంకొకటి చూసారా, ఇవి రెండు ఉంటాయి, ఇవి రెండు ఉంటాయి. లోపల నుంచి తీసుకురావాలి. నా దగ్గర రెండు లేనిది ఏంటంటే రాలేదు, ఇవే రెండు లేవు. ఇది శ్రీశైలంలో కొనుక్కున్నాను, ఇంకోటి కొనుక్కుందాం అంటే కూడా దొరకట్లేదు. ఇట్లా ఈ మోడల్స్ రావట్లేదు ఇప్పుడు. కానీ చూడండి ఎంత బాగుంటుంది డిజైన్, పాత మోడల్. ఇంక ఈ ఈ ప్లే ఈ పెద్ద పెద్ద పళ్ళలతో సహా అన్నీ రెండు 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 ఉంటాయి. ఇవి ఇది కూడా ఇంకొకటి తో తోమ ఇంకా తోముతూ అలసిపోయాను, సాంబ్రాణి వేసే. ఇది కూడా రెండు ఉన్నాయి. మా ఇత్తడి సామాన్ అన్నీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా తీస్తూ ఉంటాము. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను సబ్స్క్రైబ్ చేయండి అన్నప్పుడల్లా మా పాప ఇద్దరు పాపల్లాగా ఇద్దరు నవ్వుతారు, ఎందుకంటే నేను మాట్లాడడం తప్పు మాట్లాడుతున్నానని. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి.